జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో రికార్డు స్థాయిలో నామినేషన్లు దాఖలయ్యాయి. చివరి రోజైన మంగళవారం ఒక్కరోజే నూట అరవై మందికి పైగా నామినేషన్లు వేశారు. ఈ నెల పదమూడున నామినేషన్ల స్వీకరణ మొదలవగా పద్దెనిమిది వరకు తొంభై నాలుగు మంది అభ్యర్థులు దాఖలా చేసినట్లు ఎన్నికల అధికారులు తెలిపారు. ఆదివారం దీపావళి పండుగతో రెండు రోజులు సెలవులు దినాలు కావడంతో నామినేషన్ల స్వీకరణ జరగలేదు. చివరి రోజైన మంగళవారం అభ్యర్థులు పోటెత్తారు. పలు అంశాల విషయంలో ప్రభుత్వంపై నిరసనలు తెలిపే వేదికగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలను వినియోగించుకుంటున్నారు. అయితే ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకే నామినేషన్లు దాఖలాకు అవకాశం ఉండటం, అభ్యర్థులు పెద్ద సంఖ్యలో రావడంతో అధికారులు టోకెన్ విధానం ఏర్పాటు చేశారు. నామినేషన్ వేసేవారికి ముందు టోకెన్ ఇచ్చి అనంతరం నామపత్రాలు స్వీకరించారు. నూట ఎనభై ఎనిమిది మందికి టోకెన్లు ఇచ్చారు. రాత్రి పన్నెండు గంటల వరకు నూట అరవై మంది నామినేషన్లు దాఖలా కాగా ఆ తర్వాత కూడా ప్రక్రియ కొనసాగింది. దీంతో మొత్తం నామినేషన్ల సంఖ్య రెండు వందల యాభైకి పైగా నమోదయ్యే అవకాశం ఉంది.